అర్థమైపోయింది సిచ్యువేషన్. ఇక ఎప్పుడైతే డోర్ తీసిందో ఆమె నాకు చెప్పబోయే ముందే నేను ఆమె చేతులు పట్టుకొని గట్టిగా షేక్ హ్యాండ్ ఇస్తూ thanks madam అని చెప్పేసి, ఏంది ఇంకా చెప్పలేదు కదంటే, లేదు నాకు అర్థమైంది మీ మొహంలో ఆనందం చూసినప్పుడే, నన్ను అడిగి వెళ్ళారు కదా అబ్బాయి అంటారు. అవును, ఇంకా రాంగ్ కామెంట్స్ పెట్టగాకండి, అమ్మాయి అబ్బాయి అమ్మాయి అయితే ఏమి ఏం పెంచుకోరా, అమ్మాయి అంటే అంత చిన్న చూపా, ఇలాంటివి వద్దు. నేను ఓపెన్గా మాట్లాడుతున్నాను కాబట్టి. సో అందరికి కూడా ఉంది, మా అమ్మకి అండ్ మా అత్తమ్మకి, వాళ్ళందరూ మా బామర్దికి, వీళ్ళందరూ ఏంటంటే తలా గోడ కానుకొని కూర్చొని ఉన్నారు. వాళ్ళందరికీ కావాల్సింది కూడా అదే, ఫస్ట్ అమ్మాయి పుట్టింది కాబట్టి అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఉండాలనుకున్నాం కాబట్టి అబ్బాయి పుట్టాలని అందరూ అనుకుంటున్నాం. ఓపెన్గా చెప్తున్నా.
Hi friends, good evening. Time కుదరక చాలా రోజుల నుంచి డైలీ వ్లాగ్స్ అయితే పెట్టట్లేదు. సో ఈరోజు అయితే డైలీ వ్లాగ్ చేద్దామని నేను వీడియో తీస్తున్నాను. మీకు ఒక ఒకరిని చూపించాలి, విచిత్రంగా ఉన్నాడు అనమాట. ముందు చూపిస్తాను పర్సన్ని. గడ్డాలు మీసాలు వేసుకొని చిన్నపిల్లల్ని ఎత్తుకుపోయే బూచోళ్ళలాగుండే మనిషి ఇలా తయారయ్యాడు. అసలు విషయం ఏంటి, ఎందుకు ఇలా తయారయ్యాడు? అబ్బాయి పుట్టినందుక? ఆపరేషన్ థియేటర్ బయట నువ్వు ఎలా ఫీల్ అయ్యావా, అవన్నీ మాకు తెలియాలి. మేమన్నీ మే అవన్నీ మేము తెలుసుకోవాలనుకుంటున్నాం. కొంచెం నువ్వు నా మాతో షేర్ చేస్తే బాగుండిద్ది, తెలుసుకుందాం తన మాటల్లోనే.
అదే నేను కొన్ని రోజులు ఆగిన తర్వాత వీడియో చేద్దాం అనుకున్నాను, ముందే పెట్టేసావు అయితే కెమెరా.
సరేలే, ఇప్పుడు ఏమైంది మాకు తెలియాలిగా, వాళ్ళు కూడా డౌట్ పడతా ఉంటారు. ఇప్పుడు కాకపోతే కొన్ని రోజుల తర్వాత నేను గుండేసుకొని కనపడాలిగా నువ్వు వీడియోలో.
కనిపించనుగా, యాప్ పెట్టుకుంటాగా. ఫ్రెండ్స్, ఇప్పుడు చాకోని తీసుకొని ఊరు వెళ్తున్నాను. ఊరెళ్ళి కూర్చొని ప్రశాంతంగా మాట్లాడతాను. సో ఇప్పటికైతే మాత్రం ఇక్కడతో ఈ వీడియో ఎండ్ చేసి
ఫ్రెండ్స్ ఇంటికి వచ్చేసాను. ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ వీడియోని రికార్డ్ చేసేసి యూట్యూబ్లోకి అప్లోడ్ చేసేసి నేను కర్రీ వండుకోవాలన్నమాట. అంటే మా అమ్మ వండిద్ది, కానీ ఏంటంటే ఉర్లగడ్డ కర్రీ నేను బాగా చేస్తానని మా అమ్మ నన్ను చేయమంటది. సో ఆ కర్రీ చేసేస్తాను, చేసి అన్నం తింటూ మాట్లాడతాను. నా వైఫ్ నాకు నన్ను అడిగింది కదా, తన ఆపరేషన్ థియేటర్లో ఉన్నప్పుడు బయట నాకు అంటే అబ్బాయి కావాలని నేను కోరుకుంటూ ఉన్నాను కదా, ఆల్రెడీ అమ్మాయి పుట్టింది కదా, ఆ టెన్షన్ నేను బయట ఎలా భరించానని తను నన్ను అడిగింది. అది మీతో షేర్ చేసుకోమని చెప్పింది నాకు. సో అందుకే చిన్న కూర ఉంది, ఆ కూర చకచకా వండేద్దాం. సో అదే ఉర్లగడ్డ అండ్ ఎగ్ కర్రీ, అంటే ఫాస్ట్గా అలా అట్లా చేసేద్దాం. మమ్మ కూడా నాకు హెల్ప్ చేసింది, ఆల్రెడీ మొత్తం కట్ చేసి ఇచ్చింది. సో దాని తర్వాత నేను తింటూ మాట్లాడతాను మీతోటి.
క్లియర్గా మూడు వెహికల్స్ కూడా రీసెంట్ డేస్లోనే రైడ్ చేశాను, అన్ని విధాలా రైడ్ చేసి.
బోర్ కొట్టించానా ఏమన్నా? బోర్ కొట్టిస్తే సారీ, వీడియో చూడండి. కర్రీ టేస్ట్ ఎలా ఉందో చెప్తా. సూపర్గా ఉంది, చాలా బాగుంది. నాకు చాలా ఇష్టం కూడా ఉర్లగడ్డ అంటే. తను అడిగింది ఏంటంటే మనల్ని ఏమంటుందంటే తను బయట ఎలా ఉన్నది నీ పరిస్థితి ఏందని అడిగింది. బేబీ కడుపున పడిన దగ్గర నుంచే ఆలోచిస్తూనే ఉన్నా, అబ్బాయి పుడితే బాగుండు, అబ్బాయి పుడితే బాగుండని. ఇంకా డెలివరీ టైం దగ్గరికి వచ్చేసరికి ఇంకా టెన్షన్ పీక్స్కి వెళ్ళిపోయింది. ఎందుకంటే లోపల ఎవరున్నారో మనకు తెలియదు, అబ్బాయి అమ్మాయి. జస్ట్ అంతసేపు మనం వెయిట్ చేసి nine months nine ten months wait చేసి ఒక్కసారిగా ఎవరనేది ఎవరనేది తెలుసుకోవడం కోసం తెలుసుకునే సమయం వచ్చినప్పుడు ఆ ఒక్కటి తెలిస్తే మన టెన్షను మేబీ తగ్గిపోవచ్చు, సంతోషం రావచ్చు, లేదంటే మనం అనుకున్నది జరగలేదని చెప్పి కొంచెం బాధ రావచ్చు. అన్నీ కూడా కొన్ని సెకండ్స్లో జరగబోతున్నాయి అన్న సంగతి తెలిసి నేను బయట వెయిట్ చేస్తున్నప్పుడు నా ఫీలింగ్ అయితే అసలుకి వర్ణించలేను. ఇది సింగిల్స్కి అర్థం కాకపోవచ్చు. ఎవరైతే మ్యారేజ్ అయ్యి ఉండి ఫస్ట్ పాప పుట్టి తర్వాత బాబు పుట్టడం కోసం ఎదురు చూసే వాళ్ళకైతే మాత్రం ఇది వర్ణనాతీతం. సో నేనైతే చాలా టెన్షన్ అనేది తిరుగుతూనే ఉన్నాను హాస్పిటల్ బయట, కంటిన్యూస్గా ఆపరేషన్ థియేటర్ బయట తిరుగుతూనే ఉన్నాను. సో అందరికి కూడా ఉంది, మా అమ్మకి అండ్ మా అత్తమ్మకి, వాళ్ళందరూ మా బామర్దికి, వీళ్ళందరూ ఏంటంటే తలా గోడ కానుకొని కూర్చొని ఉన్నారు. వాళ్ళందరికీ కావాల్సింది కూడా అదే, ఫస్ట్ అమ్మాయి పుట్టింది కాబట్టి అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఉండాలనుకున్నాం కాబట్టి అబ్బాయి పుట్టాలని అందరూ అనుకుంటున్నాం. ఓపెన్గా చెప్తున్నా, ఇంకా రాంగ్ కామెంట్స్ పెట్టగాకండి. అమ్మాయి అబ్బాయి అమ్మాయి అయితే ఏమి ఏం పెంచుకోరా, అమ్మాయి అంటే అంత చిన్న చూపా, ఇలాంటివి వద్దు. నేను ఓపెన్గా మాట్లాడుతున్నాను కాబట్టి జస్ట్ వినండి. ఇక నా దగ్గర ఒక నా దగ్గర ఒక ఆమె ఉంది, ఆమె మేబీ ఆశా వర్కర్ అనుకుంటా. ఆమె లోపలికి వెళ్ళి చూసి వస్తుంది. నన్ను అడిగింది ఫస్ట్ బాబు ఫస్ట్ పాప అన్నాను, మీకు ఖచ్చితంగా అబ్బాయి పుడతారని వర్క ఏదో హోప్ఫుల్గా మాట సంతోషం కోసం చెప్పింది నా టెన్షన్ చూసి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత డోర్ తీసుకుని లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళిన ఆమె ఆ లోపల వైపు చూసి అద్దంలోంచి లోపలికి చూసింది. అక్కడ అబ్బాయి కనిపించేసరికి తొందరగా చాలా సంతోషంగా వెనక్కి తిరిగి ఫాస్ట్గా నా వైపు అడుగులేస్తుంది. నేను ఆపరేషన్ థియేటర్లో నేను అద్దంలోంచి చూసేదాన్ని. ఇక ఆమె ఆనందం చూడగానే నాకు అర్థమైపోయింది, ఈమె ఖచ్చితంగా కూడా అబ్బాయి అని చెప్పడానికే వస్తుందని. ఇంకా నాకు ఆనందం పడలేదు, అవును నాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు, అర్థమైపోయింది సిచ్యువేషన్. ఇక ఎప్పుడైతే డోర్ తీసిందో ఆమె నాకు చెప్పబోయే ముందే నేను ఆమె చేతులు పట్టుకొని గట్టిగా షేక్ హ్యాండ్ ఇస్తూ thanks madam అని చెప్పేసి, ఏంది ఇంకా చెప్పలేదు కాదంటే, లేదు నాకు అర్థమైంది మీ మొహంలో ఆనందం చూసినప్పుడే, నన్ను అడిగి వెళ్ళారు కదా అబ్బాయి అంటారు, అవును నీకు అబ్బాయి పుట్టాడు పార్టీ ఏదని అడిగింది. సో ఆ ఫీలింగ్ నేను జీవితంలో మర్చిపోలేను. కనీసం ఒక పది నిమిషాలు నేను గాలిలోనే ఉన్నా, నేల మీద అయితే లేను, ఓపెన్గా చెప్తున్నా. సో ఎవరైనా ఏమైనా అనుకోండి, అబ్బాయి సెకండ్ టైంలో పుడితే ఎట్నే ఉంటుంది. సో నాకు చాలా నేను మర్చిపోలేని రోజు అనమాట. సో అంటే అబ్బాయి కోసం ఎదురు చూసాం కదా, మనకు కావాల్సిన దానికోసం ఎదురు చూసినప్పుడు అది జరిగితే నా సంతోషం వేరు. తర్వాత తను ఎలా ఉందో పోయి చూద్దాం అనుకునే లేకే తను స్ట్రెచర్ మీద తీసుకొచ్చారు. తను బాగానే ఉంది. సో బా బాబుని చూడటానికి లోపలికి వెళ్ళాను. అండ్ బాబుని చూసినప్పుడు కూడా ఫస్ట్ ఫీలింగు అది నేను మర్చిపోలేను, జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను. అది కూడా ఫస్ట్ టైం నా బాబుని చూసినప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. సో ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయింది అని అనిపించింది, చాలా సంతోషంగా అనిపించింది. సో నాకు చాలా టెన్షన్ అనిపించింది. అరిచేతులకి అరికాలకి చెమటలు పట్టేశాయి. ఒక మాటలో చెప్పాలంటే నా గుండె హార్ట్ బీట్ నాకే వినిపిస్తుంది అన్నమాట. అంతమంది గో అంత గోడలో కూడా నా హార్ట్ బీట్ నాకే వినిపిస్తుంది అన్నమాట. Because of ఏ పిచ్చి పిచ్చి ఆలోచనలు. సో నా ఉండాలి ఉండాలి అంటే ఆ రకరకాల ఆలోచనలు. సో నేను దానివల్ల కొంచెం అప్పుడప్పుడు అనిపించింది అంత అవసరం లేదు కదా నీకు, మరి ఓవర్గా ఫీల్ అవుతున్నావురా నువ్వు అని. కానీ ఏం చేస్తాం. అదే ఫ్రెండ్స్, నేను ఫీల్ అయింది అయితే ఇది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. డైలీ బ్లాగ్స్ వస్తుంటాయి, ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో. ఇలాంటి మంచి వీడియోస్ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ second signing off. Bye bye now.